నమస్తే అండి, నా పేరు భాష, మాది సత్యసాయి జిల్లా నల్లమాడ మండలం. ఇక్కడ ఉన్నది మా బ్రదరు, ఈయన పేరు బాబావలి. ఒక 10 డేస్ బ్యాక్ నుంచి మా బ్రదర్కి హెవీగా కడుపు నొప్పి వచ్చేది. అర్థం అవ్వలేదు. ఒకసారి మాకు దగ్గరలో ఉన్నటువంటి కదిరికి వెళ్తే సార్ గారు ఏదో స్కాన్ చేసి ఏదో గాల్ బ్లాడర్ ప్రాబ్లం ఉంది అనేసి చెప్పారు. ఒక మెడిసిన్ ఇస్తే 2 డేస్ తగ్గింది. ఆ తర్వాత అర్థం అవ్వలేదు, చాలా సివియర్గా పెయిన్ అయిపోతే అప్పుడు ఏం చేయాలో అర్థం కాక సావీర్ హాస్పిటల్లో పనిచేసినటువంటి సరస్వతి మేడం గారికి నేను కాంటాక్ట్ చేస్తే ఈ రిపోర్ట్స్ పంపించాను. తర్వాత ఆమె చెప్పారు ఇది గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయని. అప్పుడు మేము ఎమర్జెన్సీగా ఇక్కడికి వస్తే హెవీగా పెయిన్ అయిపోయింది నైట్. అప్పుడు వెళ్ళి ఎమర్జెన్సీగా ఇక్కడ ట్రీట్మెంట్ చేశారు. ఎర్లీ మార్నింగ్ వచ్చేసి అబీబ్ రాజా సార్ గారిని వెళ్ళి కన్సల్ట్ అవుతే ఆయన చెప్పారు గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉన్నాయి అనేసి. ఆయన ఇమ్మీడియట్గా ఆ రోజు ఈవినింగ్ కల్లా సర్జరీ చేసి లాప్రోస్కోపీ ద్వారా చేసి సక్సెస్ఫుల్గా ఆపరేషన్ అయింది. Thank you అండి, thank you. Plus ఇక్కడ స్టాఫ్ కూడా చాలా బాగా చూసుకున్నారండి. Thank you అండి, thank you.